శ్రీకృష్ణ ఓం శ్రీ మాత్ర నమః. అండి, ఈ పూట అది ఈరోజు వెన్స్డే మినీ మినీ లాగ్, చిన్న లాగ్ అంతే. ఓన్లీ నేను వచ్చేసి కర్రీ వచ్చేసి మునంకాడ రొయ్యలు వేస్ చేస్తున్నాను. దీంట్లో చిన్న మార్పు, మనం నేను టూ ఎగ్స్ తీసా. ఒక ఎగ్ ముందుగా గిన్నెలో కొట్టుకుని ఎగ్ని ఇలా వేస్తే అచ్చులా వచ్చేస్తుంది అంతే, జస్ట్ అలా వేయడం అంతే. సో ఇది వచ్చేసి ఇప్పుడు మునంకాడ రొయ్యలు ఎగ్ అచ్చులా వస్తుంది, అయినాక చూపిస్తాను కర్రీ మాట అండి. సో ఇప్పుడండి ఇంకొక ఎగ్ని కూడా వేస్తున్నాను. నేనే వీడియోది నేనే వేయడం వల్ల మళ్ళీ ఆపాను. ఓకే, ఇప్పుడు అందరూ చేసేలాగే కర్రీ అయితే మార్పులు వచ్చి ఈ ఎగ్ ఒక్కటే. సో నేను ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా ఏదో ఒకటి ఏదో ఒక మసాలా పొడి వేసేస్తే కర్రీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఎగ్ అయితే ఇలా అచ్చులా వచ్చింది కదా, ఇంతే అండి. Just thank.